హాయ్ అండి, నిన్ననైతే నేనైతే ఒక డ్రెస్ అయితే చూపించాను కదా, లంగా ఓనికి బ్లౌజ్ అయితే కుట్టమన్నారు అన్నారు కదా, అదే అనమాట. ఇదైతే మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది అబ్బా. బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టి కుడతానని చెప్పాను కదా, కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ వచ్చేసి మామూలుగా సింపుల్గా రౌండ్ నెక్ ఇచ్చేసి అయితే పైపింగ్ అయితే ఇచ్చేసాను అనమాట. అలాగే ఇవి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను, రాంబస్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను. అదేనండి దొడ్డుగా ఉంటాయి చూడు మెత్తల్లాగా, అలాంటివి అయితే నేను కుట్టేశాను అనమాట. చాలా బాగుంది లుక్ అయితే. ఓనీ అయితే మనకి ఇవ్వలేదండి, ఓనీ ఇస్తే చూపించేదాన్ని, కానీ మంచిగా వచ్చింది లెహెంగా. అలాగే బ్లౌజ్ అయితే కూడా చాలా బాగుందండి. మీ దగ్గర ఎంత కాస్ట్ తీసుకుంటారో ఒకసారి వీడియోకి అయితే ఖచ్చితంగా ఇలాంటి డ్రెస్ కుట్టినప్పుడు ఎంత డబ్బులు తీసుకుంటారు అనేది వీడియోకి అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా వీళ్ళకైతే నేను ముందే చెప్పాను అనమాట. ఇప్పుడు బ్యాక్ డిజైన్ కనిపిస్తుంది కదా బ్లౌజ్కి వచ్చేసి, అది ఫ్రంట్ పెట్టుకోరా బాగుంటుందంటే వాళ్ళు వినలేదన్నమాట. వెనక సైడే కావాలా, మాకు ముందు ఓనీ వస్తుంది కదా అని చెప్పేశారనమాట. ఏది ఎటుంటే బాగుంటుంది అనేది ఒకసారి వీడియో కూడా కామెంట్ చేయండి. మొత్తానికైతే బ్లౌజ్ కుట్టేసిన కాబట్టి ఇప్పుడైతే ఏం చేయలేను, కానీ మీ అభిప్రాయం ఎలా ఉందని తెలుసుకోవాలని అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి చూసారు కదా.